మీరు గంజాయి బ్యాచ్ అని ఎలా చెప్పగలరు?
అది స్మెల్ మా మాకు మాకు తెలియదండి అది స్మెల్ అని, అదే స్మెల్ అని. అసలు పక్కనే ఉంటున్నారు, తాగుతున్నారు, దాంట్లో ఆ, అదొక రకంగా స్మెల్ వస్తుంది. వాటిలో మందులు కూడా అసలు లేడీస్ వెళ్తున్నారని కూడా లేకుండా వాళ్ళు మా ముందే డ్రింక్ చేస్తున్నారు.
అదే అదే మెయిన్ గంజాయి అని కాదు, వాళ్ళకి ఏంటంటే డ్రింకింగ్ కూడా అక్కడే కూర్చుని తాగుతున్నారు, అది ప్రాబ్లం.
ఆ, మొత్తం అన్నీ అక్కడే చేస్తున్నారు.
ఓకేనమ్మా, నేను చూస్తాను. కంటిన్యూగా పంపిస్తాను. మీ సిఏ గారు ఐడియా ఉందా? తెలుసా? ఓకే, నేను కూడా కొత్తగా వచ్చానమ్మా, వెస్ట్ ACP ని. నా పేరు మురళీ కృష్ణారెడ్డి. ఏదైనా ఉంటే నాకు కూడా డైరెక్ట్ చేయండి. ఓకేనా? మూవ్ అవుదాం.
Okay sir.
Okay, రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మా CP గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు one Town police station పరిధిలో అత్యంత సమస్యాత్మక ప్రాంతాలైన మనకి మల్లికార్జునపేట, అలాగే అర్జునపేట, ఇంకా బ్రాహ్మణ వీధి, ఇంకా ఈ వీధులన్నింటిలోనూ కూడా ప్రజల్లో మేమున్నాము అనే భరోసా కల్పించడం కోసం అంటే మనకి పారామిలిటరీ దళాలు అలాగే సివిల్ పోలీస్ దళాలతో కలిసి flag March నిర్వహించడం జరిగింది. మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి అంటే ఎలక్షన్స్ మూమెంట్ వచ్చేసింది, ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎలక్షన్స్ నిర్వహించాలి. ఆ నిర్వహించాలనే ఉద్దేశంతో ఈ ఫోర్సెస్ అన్నిటితోటి కలిసి మనకి flag March నిర్వహిస్తున్నాం అనమాట. ఇదే కాకుండా మనకి ఎవరైతే రౌడీ ఎలిమెంట్స్ ఉంటారో, అలాగే trouble mongers, previous election offenders, వీళ్ళందరి మీద కూడా సత్ప్రవర్తన కలిగి ఉండటం కోసం మనం బైండ్ అవర్స్ కూడా చేయిస్తున్నాం. అది కూడా వర్క్ జరుగుతుంది. ప్రజలంతా కూడా దీనికి అంటే ప్రశ ఎన్నికలు ప్రశాంతంగా జరిగేటందుకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Sir, ఈ వన్ టౌన్ టూ టౌన్ పరిధిలో కొండ ప్రాంతాల్లో ఎక్కువ మంది ప్రజలు చాలా గంజాయి వాటికి ఇబ్బంది పడుతున్నారు.
Thank you.
ఈ పారామిలిటరీ బలగాలు వచ్చి మీకు నూట ఇరవై మందినే ఇచ్చారు. దీన్ని మీరు ఎలా మేనేజ్ చేయాలనుకుంటున్నారు రెసిడెన్షియల్
బండి తిప్పు.
యాక్చువల్గా మనకి సరిపోతారు. ఇక్కడ ఇంకా దగ్గరికి వచ్చేటప్పటికి ఎన్నికలు ఇంకా దళాలు వస్తాయి. ఇక్కడే కాదు, సిటీలోనూ ఇంకా వివిధ ప్రాంతాల్లో ఆల్రెడీ పారామిలిటరీ దళాలు వచ్చి ఉండటం జరిగింది. అంటే మనకి ఏరియాలో ఏంటంటే ప్రస్తుతానికి ఒక ప్లటూన్ తిప్పుతున్నాం అంతే తప్పితే ఈ ఈ ఈ సరిపోతాయా లేదా అనేది కాదు, కావలసినంతమంది ఉన్నారు. దీని తర్వాత ఈ గంజాయి విషయం అంటారా, దీని మీద ఎంతోమంది మీద పట్టుకుని కేసులు పెడుతున్నాం. అంతే రకంగా వాళ్ళ చేత మనకి ఎవ్రీ వీక్ కూడా వీళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ కూడా నిర్వహిస్తున్నాం. వాళ్ళు ఏ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసేటందుకు గానే బైండ్ ఓవర్స్ అది చేయిస్తున్నాం.